సో నియోజకవర్గంలో క్యాడర్ అయితే దెబ్బ దెబ్బతిన్నది. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ గ్రామాల్లో పోలింగ్ బూతుల్లో బూత్ వైజ్ పొలిటికల్ స్ట్రక్చర్ అయితే పోయిందన్నమాట tdpకి. అది కొంచెం మళ్ళీ సెట్ చేసుకోవడం కష్టమే. సో ఇక్కడ ఈవెన్ పుంగనూరు నియోజకవర్గ విషయంలో కూడా అవే అనుమానాలు వస్తున్నాయి. కొంతమంది ఆ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పెద్దిరెడ్డి గారికి కనుసన్నల్లో ఇప్పటికీ నడుస్తున్నారని. సో ఇప్పటికైనా మించిపోలే. నేను అనుకోవడం తంబళ్లపల్లి నియోజకవర్గం అండ్ పుంగనూరు నియోజకవర్గం రెండూ కూడా పెద్దిరెడ్డి గారితో ముందుగానే డీల్ చేసుకొని, ఆ కుటుంబంతో ముందుగానే డీల్ చేసుకొని tdp సీట్లు ఇచ్చారేమో అనిపిస్తుంది. లేకపోతే ఈజీగా గెలవచ్చు. ఇప్పుడు పుంగనూరు అయితే ఈజీగా గెలవచ్చు. చల్లాబాబు గారు కూడా మంచి వ్యక్తే, ఆయన కూడా రిసీవింగ్ బాగుంటుంది, ప్రజలతో మంచి పేరు ఉంది. కానీ ఆయనకు తెలియకుండా, ఆయనకు సంబంధం లేకుండా మండల స్థాయిలో ఉన్న కొంతమంది నాయకులు దెబ్బతీస్తున్నారు పార్టీని. ఆయన దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో తంబళ్లపల్లిలో ఎలాగైతే పార్టీ పోయిందో పుంగనూరులో కూడా ఇప్పుడు అలాగే పోయే పరిస్థితి ఉంది. సో ఇక్కడ కూడా మించిపోలేదు. సో సింపుల్ అంటే నేను ఇక్కడ చెప్పొచ్చేది ఫైనల్గా ఏంటంటే, పోయిన తర్వాత పెద్దిరెడ్డి గారి వల్లనే పార్టీ పోయింది, పెద్దిరెడ్డి గారి మనుషుల వలన పార్టీ పోయిందని ఏడిచాకంటే ముందుగానే సెట్ చేసుకోవడం మంచిదన్నమాట. ఏదో చిన్నపిల్లలు కొత్తగా పార్టీ పెట్టినట్టు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టు, అసలు వ్యవస్థలు ఏమీ లేనట్టు షో టైమ్స్ లాంటి పెద్ద కన్సల్టెన్సీని పెట్టుకున్నారు. పెద్ద పెద్ద ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వస్తాయి, పెద్ద పెద్ద ఏజెన్సీలు, పెద్ద పెద్ద మీడియాల ద్వారా రిపోర్ట్లు వస్తాయి. తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఏం జరిగిందో తెలియలే. కల్తీ మద్యం గుట్టు రట్టు అయిన తర్వాత ఇతను పెద్దిరెడ్డి మనిషిని బయటికి పంపించారు. దీన్ని ఏమంటారండి? దొంగాట కాదా ఇది? ఇది తప్ప కదా? అసలు ఎక్కడైనా పద్ధతి కనిపిస్తుందా? సో తెలుగుదేశం పార్టీ పరిస్థితి అలాగే ఉంటుందన్నమాట. అర్థమైంది కదా? Not only tdp, ఎవరైనా రాజకీయాలు అంటేనే అంతే. అంటే జనానికి ఏమీ తెలియదు, మేము ఏం చేస్తే అదే రాజకీయం అనుకుంటారు. Thank you.